నమస్తే, welcome to our channel. నేటి నుంచి వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. మరి మొత్తానికి అసెంబ్లీ సమావేశాలకైతే వైసీపీ రాలేదు. వైసీపీ రాకపోగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కార్యాలయంలో ఈ రోజు మధ్యాహ్నం శాసనసభ పక్ష నేతలతోటి సమావేశం నిర్వహించనున్నారు. అసలు ఈ భేటీని ఏ విధంగా చూడాలి? అసెంబ్లీకి రాకుండా ఈ భేటీ నిర్వహించడం ఎంతవరకు కరెక్ట్? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
గత కొన్ని రోజులుగా కూడా వైసీపీ అసెంబ్లీకి వెళ్ళినటువంటి పరిస్థితి. మరి ఈ వర్షాకాల సమావేశాల్లో అయినా సరే వైసీపీ అసెంబ్లీకి వస్తుందా అంటే మొదటి రోజు ఈ రోజు రాలేదు సార్. మరి మొదటి రోజు ఈ రోజు అసెంబ్లీకి రాకుండా అటు తాడేపల్లి కార్యాలయంలో మధ్యాహ్నం నుంచి శాసనసభ పక్ష నేతలతో భేటీ కావడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి స్టాండు ఒక విధంగా నాకు ప్రతిపక్ష నాయకుని హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని చెప్పి పదే పదే చెప్తున్నారు. స్పీకర్ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది, మీరు అసెంబ్లీకి రండి, మీకు కావాల్సిన తగిన సమయం కేటాయిస్తాం, మీరు మాట్లాడాల్సిన అంశాలకు మీకు రక్షణ ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మాకు ప్రతిపక్ష నాయకుని హోదా ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తామని చెప్పి ఈ గతంలోనే తెగేసి చెప్పడం జరిగింది. ఇప్పుడున్న పదకొండు మంది శాసనసభ్యుల్లో కొంతమంది వస్తారని ఒక వార్త వచ్చిన నేపథ్యంలో వారితో సమావేశమైనట్టుగా కనిపిస్తుంది. వాళ్ళ అసెంబ్లీకి సంబంధించిన శాసనసభ్యులు నన్ను కాదని ఏమైనా అసెంబ్లీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయా అనే దాని మీద వాళ్ళతో చర్చిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక మరొక వైపు చూసుకున్నట్టయితే శాసనసభ సమావేశాలకు హాజరు కాని వైసీపీ నాయకులు మండలి సమావేశాలకు హాజరవుతున్నారు. శాసన మండలి సమావేశాలకు ఒకవేళ బహిష్కరించాల్సి వస్తే రెండు సభల్ని బహించ బహిష్కరించాల్సి ఉంటుంది. కానీ మండలి సమావేశాలకు మాత్రం వాళ్ళ సభ్యులు హాజరవుతారని చెప్పి చెప్పడం జరిగింది. అంటే దీని ద్వారా అర్థమయ్యేది ఏంటంటే కేవలం జగన్మోహన్ రెడ్డి తనకు హోదా కోసమే పనిచేస్తున్నారు. ఏది అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లభించినట్టయితే క్యాబినెట్ ర్యాంకు, క్యాబినెట్ మినిస్టర్స్కి ఏ విధమైన ర్యాంకు ఉంటుందో అదే ర్యాంకు కావాలని కోరుకున్నట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం పైన ఏమైనా అభియోగాలు ఉంటే అసెంబ్లీని మండలిని రెండు బహిష్కరించి నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధమైన నిరసన లేదంటే అసెంబ్లీకి వెళ్ళి వాకౌట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కూటమి ప్రభుత్వం మీద ఏమైనా ఆరోపణలు కానీ ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకమైన ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే వాటి మీద నిలదీసి వాకౌట్ చేయాల్సి ఉంటుంది. కానీ అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళనని మొదటి నుంచి కూడా ఏ ఏదంటే తనకు ఆరు నెలలకు ఒకసారి ఖచ్చితంగా అటెండ్ కావాల్సిన అవసరం ఉంటుంది, లేదంటే సభ్యత్వం రద్దయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా ఆరు నెలలు పూర్తి కానట్టుంది. ఒకవేళ అలాంటి సందర్భం వచ్చినట్టయితే ఏదో ఒక రోజు వెళ్ళి అసెంబ్లీ దాంట్లో సంతకం పెట్టి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ గత కొంతకాలంగా వినిపిస్తున్నది ఏంటంటే దీనిపై శాసనసభ్యుల్లో కూడా కొంత అసంతృప్తి ఉంది. గెలిచిన పదకొండు మంది శాసనసభ్యుల్లో వాళ్ళ సమస్య ఏంటంటే అసెంబ్లీలోకి వెళ్ళినట్టయితే వాళ్ళ అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన సమస్యలు ఎవరు పరిష్కరిస్తారు? పరిష్కరింపబడాలంటే అసెంబ్లీలో సమస్యల్ని లేవనెత్తాల్సిన అవసరం ఉంది. వాళ్ళ నియోజకవర్గ సమస్యలకు సంబంధించి అసెంబ్లీలో ప్రశ్నించినట్టయితే దానికి సంబంధించి మంత్రులు ప్రకటన చేస్తారు. అక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కానీ మిగతా కార్యక్రమాలకు సంబంధించి కాబట్టి పనులు వేగం అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు వెళ్ళకపోయినట్టయితే వాళ్ళు తిరిగి రేపు ప్రజల ముందుకు ఏ విధంగా వెళ్తారు? ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? మా నియోజకవర్గానికి మీరు ఏం చేశారు అని అడిగితే వాళ్ళు చెప్పడానికి సమాధానం ఉండదు. కనీసమైన ప్రభుత్వంలో మేము భాగస్వామ్యం లేదు కాబట్టి మాకు పనులు కావట్లేదు అని చెప్పే అవకాశం కూడా లేకపో లేకుండా పోయింది. ఎందుకంటే మేము అసెంబ్లీకి వెళ్ళాము, మేము ప్రశ్నించాము, కానీ మాకు పనులు చేయలేదు ప్రభుత్వం అని కనీసం అసెంబ్లీకి వెళ్ళినా చెప్పే పరిస్థితి ఉండే. ఇప్పుడు అసెంబ్లీకే వెళ్ళట్లేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు డైలమాలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. గతంలో మనం చూసుకున్నట్టయితే ఈ పదకొండు మంది సభ్యులు ఒక ఐదు ఆరుగురు సభ్యులు హాజరయ్యే అవకాశం ఉంది. వాళ్ళకు నియోజకవర్గ ప్రజల నుంచి ఒత్తిడి ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక సమస్య మీద ఎమ్మెల్యేని కలుస్తూ ఉంటారు. ప్రజలకు మొదటగా కనిపించేది ఈ సీఎం, ఈ మంత్రుల కంటే కూడా ముందుగా గ్రామ సర్పంచ్, తర్వాత వాళ్ళకి కనిపించేది ఎమ్మెల్యే. ఎమ్మెల్యే ద్వారానే రోడ్ల అభివృద్ధి కానీ, ఇళ్ళకు సంబంధించిన అంశాలు కానీ ఏ ఉన్నా కానీ ఎమ్మెల్యే ద్వారానే పరిష్కారాలు లభిస్తాయి. ఆ ఎమ్మెల్యే ఏ విధంగా ఫండ్స్ తెచ్చుకుంటారు? అసెంబ్లీకి వెళ్ళి అక్కడ ఉన్న నియోజకవర్గ సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావించినట్టయితే అసెంబ్లీలో ఒక వాళ్ళకు ఒక సమాధానం దొరుకుతుంది. కానీ దాన్ని బహిష్కరించడం ద్వారా ఖచ్చితంగా ఎవరైతే ఓటేసి గెలిపించిన ప్రజలకు ఈ పదకొండు మంది శాసనసభ్యులు మోసం చేస్తున్నారని చెప్పొచ్చు. ఒక ఎమ్మెల్యేగా బాధ్యతను నిర్వహించలేకపోతున్నారు.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మేము ఏ అంశంపై అయినా సరే అసెంబ్లీలో చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము, మీరు రండి అంటూ సవాల్ విసిరారు. అయినా ఈరోజు వైసీపీ వెళ్లకుండా అక్కడ తాడేపల్లి కార్యాలయంలో భేటీ అయ్యి చర్చించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ మనం అనుకున్నట్టుగానే వాళ్ళకు కావాల్సింది చర్చ కాదు, అంశాలు కాదు, ప్రజా సమస్యలు కాదు, కేవలం ప్రతిపక్ష నాయకుని హోదా మాత్రమే కావాలి. ప్రతిపక్ష నాయకుని హోదా ఇచ్చినట్టయితే అసెంబ్లీకి వస్తానంటున్నాడు. కానీ పులివెందుల ప్రజలు గెలిపించారు కదా, ఒక ఎమ్మెల్యేగా బాధ్యత చేయాలి కదా. ముందు ఎమ్మెల్యే, తర్వాత నీకు మంత్రి వచ్చినా ముఖ్యమంత్రి అయినా ఏదైనా ప్రజలు ఫస్ట్ ఏదో ఒక నియోజకవర్గం నుంచి గెలిపించిన తర్వాత నీకు తర్వాత పదవి వస్తుంది. అది ఎమ్మెల్యే కానీ, లేదంటే ముఖ్యమంత్రి కానీ, లేకపోతే లోక్సభ గెలిపిస్తే ఎంపీ కానీ, ఈవెన్ దో ప్రధానమంత్రి అయినా లో కేంద్ర మంత్రి అయినా ప్రజలు నీ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు నిన్ను గెలిపించినప్పుడు ఫస్ట్ ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వహించి, ఎమ్మెల్యేగా నీ బాధ్యతలు నిర్వహించిన తర్వాత నువ్వు పదకొండు మందికి సంబంధించిన నీ సభ్యులకు నాయకత్వం వహించు. దాని తర్వాత నెక్స్ట్ ప్రతిప ప్రతిపక్ష హోదా నీకు ఇచ్చినా ఇవ్వకపోయినా అసెంబ్లీలో ఏ విధంగా ఉంటుంది అంటే పూర్తిగా కూటమికి సంబంధించిన సభ్యులే ఉండడం జరిగింది. నూట డెబ్బై ఐదు మంది సభ్యులు, నూట అరవై నాలుగు మంది ప్రభుత్వం తరపున ఉన్న వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఒక మాట్లాడాల్సిన అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా అవకాశం ఖచ్చితంగా స్పీకర్ కల్పించ కల్పిస్తారు. ఎందుకంటే ఏదో ఒక వాయిస్ వినిపించాలంటే ఒకే వాయిస్ కాకుండా ఇంక మరొక వాయిస్ వినిపించాలి అన్నప్పుడు ఖచ్చితంగా అవకాశం లభిస్తుంది. ఆ అవకాశం లభిస్తుందని చెప్పి స్పీకర్ కూడా హామీ ఇవ్వడం జరిగింది. మీరు అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలను లేవనెత్తండి, మేము దానికి సమాధానం చెప్తామని చెప్పి పదే పదే ముఖ్యమంత్రితో సహా మంత్రులతో సహా అలాగే స్పీకర్తో సహా అందరూ విన్నవించుకున్నప్పటికీ, విజ్ఞప్తి చేసినప్పటికీ లేదు ససేమిరా నాకు ఏంది ప్రతిపక్ష నాయకుని హోదా ఇస్తేనే మాత్రమే నేను అసెంబ్లీ అడుగు పెడతానని చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి మరి మండలికి ఎందుకు వాళ్ళ సభ్యుల్ని పంప పంపిస్తున్నారనేది ఇప్పటివరకు చెప్పలేదు. అలా ఒకవేళ అసెంబ్లీకి సంబంధించి ఏదైనా వేరే ఏమన్నా నిరసన కార్యక్రమాలు ఉన్నాయా, ఎందుకు పంపించట్లేదు, కేవలం నీకు ప్రతిపక్ష హోదానైనా మిగతా మిగతా ఏమైనా అంశాలు ఉన్నాయంటే అదేం లేదు, వాటి గురించి చెప్పట్లేదు. ఒకవేళ నిజంగానే అలాంటి సమస్యలు ఉన్నట్టయితే మండలికి వెళ్ళే సభ్యులను కూడా నిరోధించాల్సి ఉండే. మండలికి వెళ్ళే సభ్యులు అయితే హాజరవుతున్నారు, అసెంబ్లీకి వెళ్ళే సభ్యులు హాజరు కాకుండా నియంత్రిస్తున్నారు. ఆ నియంత్రణలో భాగంగానే ఈరోజు కనుక ఎవరైనా నాకు చెప్పకుండానో నా ఆ పరిధిని ఆక్రమి అతిక్రమించి ఒకవేళ అసెంబ్లీకి వెళ్ళినట్టయితే నేను తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి లేకుండా ఎమ్మెల్యే అదుపు తప్పిపోయే అవకాశం ఉందని చెప్పి ఆ పదకొండు మంది, అంటే దాని కాకుండా ఇంకా మిగిలింది పది మంది, ఆ పది మంది సభ్యుల్ని ఏ విధంగా కంట్రోల్లో పెట్టుకోవాలి, ప్రభుత్వాన్ని భయపెట్టో బెదిరించో ఏదో విధంగా నాకు ప్రతిపక్ష నాయకుని హోదా లభింపజేసుకోవాలనేది కనిపిస్తుంది తప్పిస్తే అందులో ప్రజా సమస్యలు కానీ చర్చలు కానీ, ఎందుకంటే బయట రాద్ధాంతాలు మనం చూస్తూనే ఉంది, రోజు ప్రెస్ మీట్ పెట్టి అంశాల గురించి మాట్లాడుతున్నారు. ఈ అంశాలే అసెంబ్లీలో లేవనెత్తినట్టయితే అసెంబ్లీలో సమాధానాలు లభించే అవకాశం ఉంటుంది. అలాగే ప్రజలకు సంబంధించిన అంశాలను ప్రస్తావించినట్టయితే ప్రభుత్వం నుంచి ఏదైనా సొల్యూషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అవన్నీ ఏం లేకుండా కేవలం నేను నాకు ఈ విధంగా అయితేనే వస్తాను, లేకుంటే నేను రానని ఒక మొండి పట్టు అంటారు కదా, ఆ విధంగా పట్టి పట్టి కూర్చున్నట్టుగా కనిపిస్తుంది.
అంటే ఇటీవల కొన్ని కథనాలు కూడా వినిపించాయి సార్, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కాదని చెప్పి ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు లేదంటే మిగతా పది మంది ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి వెళ్ళడానికి రెడీగా ఉన్నారని చెప్పి. అంటే మొత్తానికి ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసే వరకు వాళ్ళు వెళ్తారనే భయంతోనే ఇటువంటి భేటీలు వరుసగా మొన్నటి నుంచి కూడా ఇది మూడోసారి భేటీ అవుతున్నారు. ఇటువంటి వరుస భేటీలు అందుకోసమే అంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే నియోజకవర్గ ప్రజల నుంచి ఆ ఎమ్మెల్యేలకు ఒత్తిడి ఉంది. మీరు మిమ్మల్ని గెలిపించింది, ఒక ఎమ్మెల్యే గెలిచాడంటే ఎమ్మెల్యే బాధ్యత ఏంటంటే అసెంబ్లీ సమావేశాలకు హాజరై అసెంబ్లీలో ఆ నియోజకవర్గ సమస్యలకు సంబంధించి ప్రస్తావిస్తే, నీకు అసెంబ్లీలో ప్రస్తావించినట్టయితే వెంటనే పరిష్కార మార్గాలు దొరుకుతాయి. నీకు ఏదో ప్రెస్ మీట్లను లేకపోతే ప్రెస్ మీట్ పెట్టి విలేకరుల సమావేశాల్లో నువ్వు ఎన్ని మాటలు చెప్పినా అక్కడ నీకేం పరిష్కారాలు దొరికాయి, విమర్శలు ప్రతి విమర్శలు తప్ప ఏముండే. అదే అసెంబ్లీలో ఒక అంశాన్ని ప్రస్తావించినట్టయితే అక్కడ కన్సర్న్ మంత్రి ఉంటారు, కన్సర్న్ మినిస్టర్, దానికి సంబంధించిన అధికారులు ఉంటారు. ఆ గ్రా ఏదైనా నియోజకవర్గంలో అభివృద్ధికి సంబంధించి చెప్పినప్పుడు వాళ్ళు ఆన్సర్ చేస్తారు. ఒకవేళ అందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే వెంటనే అధికారులను ఆదేశిస్తారు, ఇక్కడ ఏదో రేషన్ బియ్యం అందలేదు, లేకపోతే బస్సు సౌకర్యం లేదు, ఇవి మీరు వెంటనే పరిష్కరించండి అని చెప్పి అధికారులను ఆదేశించే అవకాశం ఓన్లీ అసెంబ్లీ ద్వారానే ఉంటుంది. అసెంబ్లీ యొక్క ముఖ్యమైన పాత్ర అదే. అసెంబ్లీలో ప్రజా సమస్యల్ని గతంలో అసెంబ్లీకి సంబంధించి ఎక్కువ రోజులు కావాలని చెప్పి అడిగేవాళ్ళు. ఎక్కువ రోజులు ఉన్నట్టయితే ఎక్కువ ప్రజా సమస్యలు పరిష్కరించబడతాయి, ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవుతారు, ఎక్కువ మంది మాట్లాడే అవకాశం ఉంటుంది, వాళ్ళకి నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు. కాబట్టి ఈ పది మంది ఎమ్మెల్యేలపై ఖచ్చితంగా ప్రజలు ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. మీరు గెలిపించారు, మీరు మిమ్మల్ని ముందుగా ప్రభుత్వం అధికారానికి వస్తుందా లేదా కాదు, ముందు ఎమ్మెల్యేగా మీ ప మిమ్మల్ని గెలిపించాం, మీరు మాకు కావాల్సిన పనులు చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఎక్కడ ఇవి పనులు పరిష్కరించబడతాయి, ఎక్కడ పరిష్కరించబడతాయో అక్కడ వెళ్లకుండా మీరు ఆట వేసే ధోరణి అవలంబించినట్టయితే మళ్ళీ ఇంకొకసారి ఎమ్మెల్యేలు వెళ్ళి నాకు ఓటు వెయ్యి అని ఎలా అడిగే ఆ పరిస్థితి ఉండదు. ఈ పరిస్థితుల్లో ఈ ఎమ్మెల్యేలు ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. ఈ ఒత్తిడి నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాలకు హాజరవ్వాలని ఒక నిర్ణయానికి వచ్చిన సందర్భంగా వీళ్ళను హాజరు కాకుండా ఏ విధంగా కట్టడి చేయాలి, లేదంటే తన అదుపు తప్పి వెళ్ళే అవకాశం ఉంది. కొంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళినట్టయితే తను ఏదైతే డిమాండ్ చేస్తున్నో ఆ డిమాండ్ తెరమరుగయ్యే అవకాశం ఉందనే ఉద్దేశంతో వరుస భేటీలతో ఎమ్మెల్యేలతో కనెక్ట్ అవుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
మరి మొత్తానికి వైసీపీ అసెంబ్లీకి వెళ్లకుండా తాడేపల్లిలో భేటీ పెట్టడం, మరి మిగతా పది మంది ఎమ్మెల్యేలు కూడా ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసే లోపు ఎక్కడికి అసెంబ్లీకి వెళ్తారో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా వరుస భేటీలు పెడుతూ వస్తున్నారని చెప్పి భరత్ రెడ్డి గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.